ఎన్.టి.ఆర్ భరోసా పెన్షన్లను జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా పంపిణీ చేశారు. ఏటీ అగ్రహారం 4వ లైన్లో ఝాన్సీమాత ఓల్డేజ్ హోమ్ లో నివసిస్తున్న వయోవృద్ధుల్ని ఆప్యాయంగా పలకరించి పెన్షన్లను అందజేశారు. జిల్లా కలెక్టర్ వృద్ధుల ఆశ్రమంలో నివసిస్తున్న వారితో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఎన్.టి.ఆర్ భరోసా పెన్షన్లను అందిస్తుందన్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నేను 15,000 మేడం ఇస్తాను. ఫండ్స్కి అప్లై చేశాను మేడం. మన పెన్షన్
ధనలక్ష్మి వికలాంగ పెన్షన్.
కూడా కళ్ళు
నమస్తే.
కళ్ళు కనిపించవు.
కనిపించను.
పేరమ్మా?
వర్షం జరుగుతుంది.
వృద్ధాప్య పెన్షన్. నారు సీతారాం.
సీతను మా అమ్మ ఇలా పట్టుకో, పర్వాలేదు, అట్లా పట్టుకో,
డబ్బులు
గట్టి
కొంచెం మామూలు బయట
ఇట్లా పట్టుకో.
వికలాంగ పెన్షన్. వృద్ధాప్య
ఆశ్రమానికి సాయం చేయమని అడుగుతున్నారు మేడం.
మాకు ఆశ్రమానికి సహాయం చేయండి.
ఫండ్స్ రావట్లేదుగా మేడం, ఫండ్స్ శాంక్షన్ చేస్తారు. ప్రతి నెల ఏదైనా ఆదాయం వచ్చేలాగా చేయమంటే బియ్యం.
జైపుణ్య వెంకటేశ్వర చెగ్గు వెంకటేశ్వర వృద్ధాప్య
అమ్మ పట్టుకోమ్మా.
మీ పేరు? వెంకటేశ్వర. ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు ఇక్కడే ఉంటారా? చాలా కాలం.
స్వర్ణమ్మ.